కడియం శ్రీహరి సీనియర్ పొలిటీషియన్. తన రాజకీయ ప్రస్థానంలో ఎన్నో జయాపజయాలు, మైలురాళ్లను చూసిన ఈ నేత ప్రస్తుతం తన కుమార్తె రాజకీయ భవిష్యత్తును తీర్చిదిద్దే పనిలో ఉన్నారు. మరి అసలు కడియం కుటుంబం బీఆర్ఎస్ పార్టీని ఎందుకు వీడాల్సి వచ్చింది? ముఖ్య కారణాలేంటి? కడియం శ్రీహరి గారు, ఈరోజు వారితో క్వశ్చన్ అవర్ మనం కొనసాగిద్దాం. నమస్కారం కడియం శ్రీహరి గారు. ఈనాటి కార్యక్రమంలో టీమ్ ఎన్టీవీ కూడా మీకు ప్రశ్నలు సంధించేందుకు సిద్ధంగా ఉంది. వారందరి తరపున మీకు మొదటిగా స్వాగతం పలుకుతున్నాం.
Thank you very much అండి.
కడియం శ్రీహరి గారు, రాజకీయ జీవితంలో ఎన్నో పదవుల్లో విజయవంతంగా మీ కర్తవ్యాన్ని నిర్వహించారు, పనిచేశారు, మంచి పేరు సంపాదించుకున్నారు. ఇప్పుడు రాజకీయ ప్రస్థానంలో ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక వెన్నుపోటుదారుడనో ఒక నమ్మక ద్రోహనో అనిపించుకోవడం ఏంటి? ఏంటి అసలు ఊహించారా ఇలా జరుగుతుందని? రైట్, మొదటి ప్రశ్న చంద్రశేఖర్ గారు.
శ్రీహరి గారు నమస్తే. నేను నమ్మక ద్రోహిని కాదు, వెన్నుపోటుదారుడు కాదు అని అంటున్నారు. పార్టీలో చేరిన 6 నెలలకే మీకు ఎంపీ సీట్ ఇచ్చారు, ఎంపీని చేశారు. పార్టీలో చేరి ఎంపీగా గెలిచిన మీకు పిలిచి ఎమ్మెల్సీ ఇచ్చి డిప్యూటీ సీఎం చేశారు, మీకు ఎమ్మెల్యేని చేశారు, మీ కూతురికి ఎంపీ సీట్ ఇచ్చారు. ఇదేంటి నమ్మక ద్రోహం కాదా? ఇది వెన్నుపోట కాదా? వెన్నుపోటు కాదా?
సరే, ఇన్ని మంచి గుణాలు కలిగిన మీరు, ఇన్ని మంచి గుణాలు కలిగిన మీరు విలువలతో కూడిన రాజకీయాలు చేస్తారనే పేరు ఉండేది. కానీ మరి ఇంత విశేష అనుభవం కలిగిన వాళ్ళు నైతిక విలువలకు ఎందుకు తిలోదకాలు ఇచ్చారు సార్?
నైతిక ప్రజా అభిప్రాయాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది.
అంటే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళడం ప్రజాభిప్రాయమా?
రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ పార్టీలు ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా విధానాలు రూపొందించుకుంటాయి.
అంటే కావ్య టికెట్ తీసుకొని లంచ్ కేసీఆర్ తోటి చేసి సాయంత్రానికి పార్టీ మార్చేశారు.
అది తప్పండి.
అంటే దీన్ని నైతికత అంటారా?
కేసీఆర్ గారికి నేను స్పష్టంగా చెప్పానండి. ఏం చెప్పానంటే, ఒకటి, జిల్లాలో పరిస్థితులు బాగలేవు, ఎవరు సరిగా సహకరిస్తలేరు, ఆలోచించండి అని కూడా నేను చెప్పానండి. చెప్పిన తర్వాత లేదు లేదు ఏం కాదు అని నేను చూసుకుంటాను, మీరు పోటీలో ఉండండి, మీరు పోటీ చేయండి, అమ్మాయిని మనం కావాలనే పెట్టాం, రేపు మనకు అభ్యర్థులు కూడా మహిళలు కావాలి కాబట్టి అభ్యర్థిని పెట్టామని వారు చెప్పారు. దానిపైన నేను ముందుకు పోవాల్సి వచ్చింది.
సార్, ఇప్పుడు నాయకత్వాన్ని, నాయకత్వ లక్షణాలను తప్పుపడుతున్నారు కదా మీరు.
శ్రీహరి గారు,
2005లో ఏడాది తిరక ముందే రాజయ్యను, డిప్యూటీ సీఎంగా ఉన్న రాజయ్యను తీసేసి ఎక్కడో ఢిల్లీలో ఎంపీగా ఉన్న మిమ్మల్ని తీసుకొచ్చి మీకు ఆ సీట్ ఇచ్చినప్పుడు కేసీఆర్ చేస్తున్నది తప్పు, ఇలా చేయకూడదు, ఇది పద్ధతి కాదు అని మీకు అనిపించడం కానీ, మీకు అనిపిస్తే కేసీఆర్కి చెప్పడం కానీ చేశారా?
అది జరుగుతుందా అండి అట్లా?
అలా చెప్తారా?
మీరు వ్యవస్థే లేదని అంటున్నారు కదా.
కాదు, అలా ఎవరైనా చెప్తారా? కారణాలు ఏమైనా వారు పిలిచారు, మీరు డిప్యూటీ సీఎంగా ఉండమన్నారు, రాజయ్యని ఎందుకు తొలగించారు ఇంతవరకు సీఎం గారు చెప్పలేదు, రాజయ్య గారు చెప్పలేదు. కాకపోతే రాజయ్య గారు నన్ను అనుమానపడుతున్నాడు, నాకు సంబంధం లేని ముచ్చట అది.
డిప్యూటీ సీఎం పదవి తీసుకోమన్నారు, పిలిచారు, ఇచ్చారు, తీసుకున్నారు. మీ అమ్మాయిని పిలిచారు, సీట్ ఇచ్చారు, అక్కడ గెలవదని తెలిసి వదిలేశారు.
శ్రీహరి గారు, ఆ పార్టీ మార్పు నిర్ణయం ప్రజాభిప్రాయానికి అనుగుణంగా జరిగిందన్న అభిప్రాయాన్ని మీరు వ్యక్తం చేస్తున్నారు. కానీ స్టేషన్ ఘన్పూర్ ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు ఓట్లేశారు, మిమ్మల్ని గెలిపించారు. అది ప్రజలు ఇచ్చిన అభిప్రాయం అది కదా, నిర్ణయం అది కదా. మీరు కాంగ్రెస్లోకి మారడాన్ని ఎట్లా సమర్థించుకుంటారు? ఇదే కాంగ్రెస్పై మీరు గతంలో తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. దేశంలో అవినీతిపై ఎవరికైనా పేటెంట్ హక్కులు ఉన్నాయంటే అది కాంగ్రెస్ నేతలకే ఉన్నాయన్నారు. ప్రజలను మోసం చేయడంలో కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య అన్నారు. కాంగ్రెస్ పార్టీ పని తక్కువ, ప్రచారం ఎక్కువ అన్నారు. దేశంలో కుటుంబ రాజకీయాలను ప్రోత్సహించింది కాంగ్రెస్ అన్నారు. ఇన్ని మాటలు అన్నారు. మళ్ళీ మీ కుటుంబం టికెట్ కోసం మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు.
బీజేపీ మళ్ళీ గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తుందని మీరు చెప్తా ఉన్నారు. అందుకోసమే కాంగ్రెస్ పార్టీలో చేరి దాన్ని అడ్డుకుంటాననే కదా మీ భావం.
అవును.
కానీ మీ మొన్నటి నాయకుడు చంద్రశేఖరరావు ప్రగతి భవన్లో కూర్చొని ఇదేం రాజ్యాంగం, ఈ రాజ్యాంగాన్ని మార్చాలి, నేను ఆన్ రికార్డు మాట్లాడుతున్నానని 3 ఏళ్ల క్రితం చెప్పాడు. అప్పుడు కడియం శ్రీహరి ఎందుకు ఆయన్ని తప్పు పట్టలేదు?
చాలా
ఇప్పుడు మీరు చెప్పారు ప్రజాభిప్రాయంకు అనుగుణంగా నిర్ణయాలు మార్చుకోవాల్సి వచ్చిందని చెప్తున్నారు. మీరు తెలుగుదేశం పార్టీ నుంచి జర్నీ మొదలు పెడితే ఇప్పుడు కాంగ్రెస్లో చేరే వరకు కూడా ప్రజాభిప్రాయం కన్నా మీ వ్యక్తిగత అవసరాలు, మీ రాజకీయ ప్రయోజనాలే ఎక్కువ కనిపిస్తున్నాయని. తెలుగుదేశం పార్టీ నిట్ట నిలువున చీలిపోవడానికి కారణం ఆ రోజు కడియం శ్రీహరి పైన సస్పెన్షన్ వేటు వేయడం, ఆ రోజు ఎన్టీఆర్ ఒకవైపు, చంద్రబాబు నాయుడు ఒకవైపు ఉండడానికి కారణం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు కేసీఆర్ని చాలామంది మోసం చేశారు, చాలా రకాలుగా మోసం చేశారు. కానీ కడియం శ్రీహరి లాంటి వ్యక్తి మోసం చేయడాన్ని నేను చూడలేదు అని కేటీఆర్ కూడా అన్నారు. మీ టోటల్ పొలిటికల్ జర్నీ అంతా మీ వ్యక్తిగత అవసరాలకు, మీ రాజకీయ ప్రయోజనాల కోసం ఉన్నదంటే ఏం చెప్తారు? అందరిలాగానే కడియం శ్రీహరి గారా?
వినండి వినండి,
ఉన్న వ్యక్తిగా కడియం శ్రీహరి గారిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా అదే విధంగా చూస్తారు కదా.
నేను ఇప్పటికి కూడా ఒక మాట ఎన్టీవీ సాక్షిగా, మీ అందరి సాక్షిగా చెప్పాలనుకుంటున్నాను. నేను ఏ రకమైన వ్యాపారాలు చేయలేదు. ఎన్టీవీ ఒక పేరున్న ఛానల్.
శ్రీహరి గారు, మీరు పార్టీలు మారేటప్పుడు నాకు తెలిసి స్టేషన్ ఘన్పూర్ వేదికగా మీరు తెలుగుదేశం పార్టీలో ఉండి నా ఖాళీ గోటికి కూడా సరిపోరని ఒకసారి కేసీఆర్ ఫ్యామిలీని ఉద్దేశించి మాట్లాడారు. ఆ తర్వాత అదే పార్టీలో అనివార్యంగా చేరవలసి వచ్చిందని చెప్పారు. ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో
అనివార్యంగా కాదు.
కడియం శ్రీహరి గారు, వరంగల్లో జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో కడియం కావ్య కంటే కడియం శ్రీహరి చుట్టే విమర్శలు వస్తున్నాయి. కడియం శ్రీహరి మాదిగ కాదని ఒకరు, కడియం శ్రీహరి పద్మశాలి అని ఒకరు, కడియం కావ్య భర్త ముస్లిం అని ఒకరు. ఇంతకీ కడియం శ్రీహరి ఏంటి, కడియం కావ్య ఏంటి?
నేను ఎస్సీ సర్టిఫికెట్ను ఉపయోగించుకుంటూనే వస్తున్నాను. దాదాపుగా 4 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఒకసారి ఎంపీ అయ్యాను, 2 సార్లు ఎమ్మెల్సీ అయ్యాను. ప్రతిసారి కూడా అదే రిజర్వేషన్లో వచ్చాను. ఈ మాట్లాడే వాళ్ళు ఎక్కడో దగ్గర నన్ను ఛాలెంజ్ చేయొచ్చు కదా, నా క్యాస్ట్ను ఛాలెంజ్ చేయొచ్చు కదా. 72 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా నా క్యాస్ట్ గురించి మాట్లాడుతున్నానంటే వాళ్ళను మూర్ఖులు అనుకోవాలనా, లేకుంటే తెలివిలేని సన్నాసులు అనుకోవాలనా, లేకుంటే వెధవలు అనుకోవాలనా? I'm sorry to use this word. ఎందుకంటే I'm 72 now. నేను నిన్న మొన్న రాజకీయాలకు రాలేదు, నిన్న మొన్న పుట్టి ఇప్పుడే ఉద్యోగానికి రాలేదు, నిన్న మొన్న రాజకీయాలకు వచ్చి ఇప్పుడే పోటీ చేయడం లేదు. నేను ఇప్పటికీ ఈవెన్ now మతం మారినంత మాత్రాన కులం మారదు. ఎవరు అడిగిన దాన్ని కావాలని తీసుకొని ప్రచారం చేయండి.
మందకృష్ణ కూడా మిమ్మల్ని ఓన్ చేసుకోవట్లేదు
కానీ ఇప్పటి వరకు మీ కులం గురించి మీ ప్రత్యర్థులే మాట్లాడారు.
సార్. మందకృష్ణ కూడా మిమ్మల్ని ఎందుకు సార్?
ఇప్పటి వరకు మీ కులం గురించి మీరు బాధపడుతున్నారు, ఆ ఆవేదన చాలాసార్లు వెలుబుచ్చారు. మీ ప్రత్యర్థులు అంటే మీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు.
ప్రత్యర్థులు ఇదే
ఇప్పుడు మందకృష్ణ మాదిగ తొలిసారిగా మీ గురించి తీవ్ర స్థాయిలో మాట్లాడుతున్నారు. ఆయన మాదిగ అనుకుని మేము సపోర్ట్ చేశాము, మాదిగ ఉపకులం అని సపోర్ట్ చేశాము. కానీ ఆయన ఇప్పుడు దయాకర్ అవకాశాన్ని కొట్టేశాడు. దయాకర్ అవకాశాన్ని టీఆర్ఎస్లో కొట్టేశాడు, కాంగ్రెస్లోకి వస్తే దయాకర్ కాంగ్రెస్ సీట్ వస్తుంది అనుకుంటే మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్లోనూ కొట్టేశాడు. ఈయన ద్రోహి అని అంటున్నారు. ఇది ఎలా చూస్తున్నారు?
మందకృష్ణ ఏ ఎన్నికలలో ఏ పార్టీకి మద్దతు ఇస్తాడో తెలియదండి. మందకృష్ణ వలన మాదిగ జాతికి అన్యాయం జరుగుతున్నది.
కడియం శ్రీహరి గారు మందకృష్ణ మాదిగతో పాటు 30 సంవత్సరంలో ప్రయాణం చేశారు.
ఆయన లక్ష్యం
అన్ని పార్టీలు ఉన్నప్పుడు ఆయన సపోర్ట్ చేశారు. అంతేకాకుండా బహిరంగ ఆయన సపోర్ట్ చేస్తూ చాలాసార్లు మీరు చెప్పారు. ఈసారి మిమ్మల్ని క్వశ్చన్ చేసిన నేపథ్యంలో మీరు ఇంత తీవ్రస్థాయిలో మంచి విరుచుకుపడుతుంది, దీన్ని ఎట్లా చెప్పాలి?
మందకృష్ణ దళిత జాతుల నుంచి ఎదిగిన ఏ ఒక్క నాయకుడిని కూడా ఎదగనీయడండి.
కడియం శ్రీహరి కూడా అలాంటి స్వభావాన్ని పుణికిపుచ్చుకున్నారా సార్? మీ కింద ఎవరు మీ నీడలో ఎవరు ఎదగరు అని
చాలా తప్పండి, చాలా తప్పండి.
మీరు ఇద్దరు ముగ్గురు నాయకుల్ని ఎదగనీయకుండా చేశారని ఉన్న ఆరోపణలకు వాస్తవం.
మీరు లేదు ఒక మాట చెప్తానండి. ఇప్పుడు
కానీ అదే ఆరూరి రమేష్ చెప్తున్నాడు, అదే ఆరూరి రమేష్ ఇన్ని వేల కోట్ల ఆస్తులు కడియం శ్రీహరి గారికి ఎట్లా వచ్చినాయో చెప్పాలి, లేకపోతే నేను నిరూపిస్తాను కూడా చెప్తున్నాడు ఆయన.
వర్ధన్నపేటలో
అదే ఆరూరి రమేష్ గారు ఒకప్పుడు మీ దగ్గర కాంట్రాక్టర్, ఆయన ఇప్పుడు అవినీతి చేశాడు, లేకుంటే ల్యాండ్ సెటిల్మెంట్లు చేశాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు అని చెప్పుకుంటున్న మీరే ఆయనను మొక్కగా ఉన్నప్పుడు పెంచి పోషించారు.
సార్, వరంగల్ ఎన్నికలు ఆరూరి రమేష్కి కడియం శ్రీహరికి మధ్య ఉన్న వైరం మధ్యనే జరుగుతుందా?
కడియం
మీ ఆరోపణలన్నీ మీ చుట్టూ ఆయన, ఆయన చుట్టూ మీరే తిప్పుతున్నాయి.
ఇప్పుడు మూర్తి గారు ఎవరైనా నా పైన ఆరోపణలు చేస్తే నేను వివరణ మాత్రమే ఇస్తున్నాను.
ఇలాంటివన్నీ ఎందుకు తీసుకురావట్లేదు? వరంగల్లో ఒక తేదీ ఫిక్స్ చేసి టైం ఫిక్స్ చేసి అట్లా ఏమన్నా మీరు ఏమన్నా పిలుస్తారా?
మీరు చేయండి, మీరు చేయండి, నేను చేయను, మీరు చేయండి.
మీరే చాయిస్ సార్, మీరు చెప్పండి.
నేను మీకు చెప్తున్నా కదా, మీ మీ
ఆరూరి రమేష్కి మీకు పొలిటికల్ వైరం ఉండొచ్చు, పల్లా రాజేశ్వర రెడ్డికి మీకేంటండి వైరం? ఈ మధ్య కటువుగా మాట్లాడారు మీరు.
కడియం శ్రీహరికి కేసీఆర్తో చెడిందా, కేటీఆర్తో చెడిందా? వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్కి కనీస అభిప్రాయాలను చెప్పడానికి కూడా వీలైనటువంటి పరిస్థితి ఉంది. ప్రతిపక్షంలోకి వచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల యొక్క అభిప్రాయాన్ని కానీ ప్రజాభిప్రాయాన్ని కానీ ధైర్యంగా అక్కడ చెప్పలేకపోవడంలో విఫలమయ్యి మీరు పార్టీ మారారు.
బీఆర్ఎస్లో మీరు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం ఏమైనా జరిగిందా?
లేదండి.
అసలు
అట్లాంటి ఆలోచన ఏం లేదు.
మరి ఇప్పుడు కేసీఆర్ మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని చెప్తున్నాడు.
దానికి మీరే కదా.
అవన్నీ రాజకీయంగా మాట్లాడే మాటలు తప్ప దాని వెనుక ఏమీ పసలేదు.
కానీ ముందు మీరే స్టేషన్ ఘన్పూర్ వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది త్వరలో అని మీరే ముందు ప్రకటించారు. కేసీఆర్, కేటీఆర్
నేను అన్న మాట వేరండి. నేను అన్న మాట ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి బొటాబొటీ మెజారిటీ వచ్చింది. నా వర్డింగ్ చూడండి, కాంగ్రెస్ పార్టీకి బొటాబొటీ మెజారిటీ వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో కుమ్ములాటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళు కలిసి ఉంటే ఆ ప్రభుత్వం నిలబడుతుంది, లేకుంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పాను నేను.
మరి అది తెలిసే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారా? అది తెలిసి అంటే కాంగ్రెస్ పార్టీలో కొట్లాటలు ఉంటాయి, కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు ఉంటాయి, కాంగ్రెస్ పార్టీలో ఒకరికొకరికి పడదు, ప్రభుత్వం కూలిపోతుందని
నేను ప్రధానంగా
సార్, మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అక్కడ ఉన్న నేతల్ని పసునూరు దయాకర్ కావచ్చు, ఆరూరి రమేష్ని మీరే కావాలని బయటికి పంపించి ఇక ఆ తర్వాత మీరు పార్టీ మారారు. అంటే బీఆర్ఎస్ నుంచి మీకు పోటీ ఉండకూడదని తెలుసుకున్న తర్వాత ఇక అక్కడ ఏం లేదని చెప్పిన తర్వాత మీరు బయటికి వెళ్ళి పోటీ లేకుండా బీఆర్ఎస్ నుంచి పోటీ లేకుండా చేసుకుందామని ముందస్తు ప్లాన్ వేసే వాళ్ళని బయటికి పంపించారు. ఆ తర్వాత మీరు పార్టీ మారారనేది కూడా జరుగుతుంది.
సార్, మీకు రాజయ్యకి ఎక్కడ చెడింది సార్?
రాజయ్య గారి గురించి నేను ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
కానీ ఆ మాజీ సర్పంచ్ నవ్యను రాజయ్య మీదకి ఉసిగొల్పింది మీరే అంటారు
సార్. రాజయ్యకి మీకు మాటల యుద్ధం తారాస్థాయికి జరిగింది. నీ గురించి నాకు తెలిసిన విషయాలు ఎవరికి తెలియదు, నేను గనక చెప్తే మీ కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుంటుంది స్థాయికి, ఆ స్థాయికి మీరు కామెంట్ చేశారు, గుర్తుందా మీకు?
చేసుకొని ఇప్పుడు
మీ మధ్య ఏం వైరం లేకపోతే అంత సీరియస్ కామెంట్స్ కడియం శ్రీహరి లాంటి నాయకుడు ఎందుకు చేశారు రాజయ్య ముఖం కూడా చూడడానికి వీలు లేకుండా కేసీఆర్ని అట్లా మోల్డ్ చేశారు కడియం శ్రీహరి.
ఇప్పుడు ఆయన కదా? వినండి వినండి ఒక్క నిమిషం వినండి ప్లీజ్ ప్లీజ్ వినండి.
రాజయ్య ముఖం కూడా చూడను అని కేసీఆర్ అనే స్థాయికి తీసుకురావడానికి కారణం కడియం శ్రీహరి
నేను
సార్. రాజీనామా చేసిరా తెలుసుకుందాం అంటున్నాడు.
ఎవరైనా ఆయనకంత సీన్ లేదు. ఆ రాజయ్య గారి బ్రతుకు అట్లా అయిపోయింది.
అసెంబ్లీ ఎన్నికల్లో మీకు ఆయన సపోర్ట్ కూడా చేశారు కదా సార్? ఆ అసెంబ్లీ ఎన్నికల్లో మొన్న.
చేయలేదండి.
ఇందాక మీరు అన్నట్టుగానే స్టేషన్ ఘన్పూర్ రాజయ్య అంటే ఎవరు గుర్తుపట్టని వాళ్ళు లేరు, చిలిపి చేష్టల రాజయ్యనా అని అంటున్నారు.
ఇంకా మీరు అనవలసిన మాట అంటలేరు.
అంటే ఇంతకు ఎగ్జాక్ట్గా ఆయన క్యారెక్టర్.
అంటే మీకేదో సభ్యత అడ్డం వస్తున్నది,
Mike
మీకేదో సభ్యత అడ్డం వస్తున్నది. మీ ఎన్టీవీలో చూపిస్తా మీరు ఏమన్నారో.
మీరు అన్నారు పార్టీలు మారిన వాళ్ళందరినీ వదిలేసి నా వెంటే పడ్డారన్నదే అన్న అంశాన్ని మీరు ప్రస్తావిస్తున్నారు.
మీరు అనట్లే దాన నాగేంద్ర వెళ్ళారు, తెల్లం వెంకట్రావు వెళ్ళారు, వాళ్ళ విషయంలో విమర్శిస్తున్నారు, డిస్క్వాలిఫికేషన్ అడుగుతున్నారు. కానీ మీరు పోతూ పోతూ బీఆర్ఎస్ పార్టీ నుంచి మూటా ముల్లే సర్దుకొని పోయారన్నదే దాని విషయంలోనే వాళ్ళు కొద్దిగా సీరియస్గా ఉన్నట్టు.
ఎస్,
5 కోట్ల రూపాయల వరకు మీకు ఎన్నికల ఖర్చులకు ఇచ్చారు, అది కూడా చేశారు.
అదే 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 చెప్తున్నానండి. పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి, మీ గౌరవాన్ని కాపాడుకోండి.
అంటే శ్రీహరి
అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని తిడుతున్నారు. ఆ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పదవిని వదులుకొని మీరు తిట్టొచ్చు కదా అని అడుగుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఎమ్మెల్యే పదవిని వదిలేసుకొని ఆ పార్టీ మీద విమర్శలు చేసుకుంటే బాగుంటుంది. కానీ
తప్పకుండా అది సమయం వచ్చినప్పుడు నిర్ణయం ఉంటుంది.
సార్ సార్
కడియం శ్రీహరి గారు, మిమ్మల్ని రాజకీయంగా విమర్శించాలంటే కొంత వెనక ముందు ఆలోచిస్తారు. అంటే మీ నోటి నుంచి వచ్చే మాటలు కావచ్చు. బీఆర్ఎస్లో గెలిచి
రెచ్చగొట్టేది మీరు. No, never.
కడియం శ్రీహరి గారిని ఎవరైనా విమర్శించాలంటే,
నువ్వు ఎవరైనా కానీ I will not tolerate.
Kadiyam శ్రీహరిని ఎవరైనా విమర్శించాలంటే ఆచితూచి విమర్శలు చేస్తారు. కానీ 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 మీరు బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో చేరిన తర్వాత చాలా మంది నుంచి మీరు విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది.
మీరు కూడా
అప్పుడు మీకు మీ ఫీలింగ్ ఏంటి సార్? అట్లా ఎప్పుడు నన్ను అనని వాళ్ళు ఇప్పుడు అంటున్నారు అనే ఫీలింగ్ రాలేదు?
అంటే వాస్తవంగా మూర్తి గారు
గారు, అదే మీరు పార్టీని విడిచి వెళ్లే ముందు ఏదైతే ఇంతకుముందు అన్నామో మూటేముల సర్దుకొని పోయారని టీఆర్ఎస్ పదే పదే, బీఆర్ఎస్ పదే పదే అంటుంది. ఎందుకంటున్నానంటే మీరు వ్యాపారాలు చేయట్లేదు, ఆర్థికంగా మీకు పెద్దగా వెన్నుదన్ను లేదు కాబట్టి మీరు మొదటి నుంచి టీడీపీ నుంచి మీరు రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టినప్పుడు కూడా ఎన్టీఆర్ అప్పుడు పిలిచి ఒక ఇండస్ట్రియలిస్ట్ని మీకు డబ్బులు ఇవ్వమంటే ఇచ్చారని, తర్వాత చంద్రబాబు కానివ్వండి, తర్వాత కేసీఆర్ కానివ్వండి, ఎన్నికల సమయంలో మీకు ఆర్థిక సాయం అందించారనే విషయాన్ని మీరే చెప్పారు. ఇప్పుడు కూడా ఈ ఎన్నిక కంటే అంటే అభ్యర్థిని ప్రకటించే ముందు కూడా ఇదే జరిగిందన్న అంశానికి సంబంధించి బలంగా వినిపిస్తుంది. దానికి సంబంధించి మీరేమంటారు?
బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కరువు వచ్చిందని చెప్తున్నారు. మొన్న అసెంబ్లీలో మీరు బీఆర్ఎస్ పక్షాన ఉండి మేడిగడ్డ కుంగిపోవడానికి, మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించిన అంశానికి సంబంధించి పూర్తిగా బీఆర్ఎస్ ఆనాటి ప్రభుత్వాన్ని సమర్థించుకునేటట్లే మాట్లాడారు. కుంగిపోవడం, పిల్లర్లు కుంగిపోవడం కానీ, ప్రాజెక్టు విషయంలో కానీ. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆరోపణలు, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అందుకే కరువు వచ్చింది, వాళ్లకు సాధ్యం కాలేదు, ప్రాజెక్టు నిర్వహించడం సాధ్యం కాలేదు, ఇప్పుడు తెలంగాణలో కరువుకు కాంగ్రెస్ ప్రభుత్వం కారణం అంటారు. మీరు ఒక ఇరిగేషన్ మంత్రిగా చేశారు, ఏం చెప్తారండి దీని మీద? కరువును కంట్రోల్ చేయడానికి ఉద్దేశించిన ప్రాజెక్టు ఈరోజు పునరుద్ధరించకపోవడం మూలంగానే కరువు అంటున్నారు.
అది కూడా కరెక్ట్, అది కూడా కరెక్ట్ కాదు.
శ్రీహరి గారు,
కానీ సార్ మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే
మీరు దేవాదుల ప్రాజెక్టుకు సంబంధించి కూడా మీరు మంత్రిగా ఉన్నప్పుడు నిర్మించిన దేవాదుల ప్రాజెక్టు కూడా కొట్టుకుపోయింది.
ఒక నిమిషం.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిన కడెం ప్రాజెక్టు కూడా కొట్టుకుపోయింది. అనేక ప్రాజెక్టులు చాలా చరిత్రలో కొట్టుకుపోతూనే ఉన్నాయి, అవి వరద వల్ల అని కూడా చెప్తుంది బీఆర్ఎస్ పార్టీ.
సార్ మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందం అక్కడికి వెళ్ళిన సందర్భంలో మీరే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా చేశారు మేడిగడ్డ బ్యారేజ్ దగ్గరే ఉండి. ఇది ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే దాన్ని రిపేర్ చేయట్లేదు, ఇది చేయొచ్చు అనేది మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మొత్తం చెప్పే ప్రయత్నం చేశారు.
నేనేం చెప్పానంటే
లోకి వచ్చారు. ఇక్కడ మరి ఆ విధంగా రిపేర్ చేసే విధంగా కాపర్ డ్యామ్ కట్టే విధంగా మీరు ఏమైనా ఇనిషియేట్ చేసి చెప్తున్నారా?
తప్పకుండా తప్పకుండా
ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారా?
సార్, కాళేశ్వరం
నా అభిప్రాయం ఆల్రెడీ చెప్పాను, చెప్తాను కూడా.
కాళేశ్వరం ప్రాజెక్టు నిజంగా తెలంగాణకు లాభమా నష్టమా? మీరు అబ్జెక్షన్ చెప్పలేదు సార్ అప్పుడు.
నేను ఎట్లా అబ్జెక్షన్ చెప్తాను? ఆయన
కేసీఆర్ గారు మాట విననప్పుడు పార్టీలో కొనసాగినందుకు అప్పుడు రాజకీయాల నుంచి తప్పుకోవాలి.
ఇవన్నీ మీరు చెప్తారులేండి, బాగానే.
కాదు సార్, మీరు సీనియర్, 40 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నారు కదా. పార్టీ మారిన ప్రతి నాయకుడు కూడా పార్టీ మారగానే అప్పటిదాకా ఉన్న పార్టీలో ఉన్న అవలక్షణాలు చండాలం చండాలం అంతా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకని అంటారు?
కనిపిస్తుంది అధికారం కోసం అని కాదు,
అలాగే ఉండిపోదాం. కానీ ఈ పార్టీ మారిన తర్వాత ఇన్ని విమర్శలు, ఇంత
తప్పకుండా తప్పకుండా చెప్పవలసి వస్తుంది కదా, తప్పకుండా చెప్పవలసి వస్తుంది.
మారిన తర్వాత
తెలియక తప్పు చేస్తే వేరు. మీకు కేసీఆర్ గారి గురించి తెలుసు, తెలుగుదేశం పార్టీలో కలిసి పనిచేశారు, ఆయన వ్యక్తిత్వం తెలుసు, ఆయన ఎట్లా వ్యవహరిస్తారో తెలుసు, ఆయన రాజకీయ పార్టీని ఎట్లా నడుపుతారో తెలిసి కూడా ఆయన పార్టీలో జాయిన్ అయ్యారు.
చాలా తెలియదండి చాలా విషయాలు.
ఇప్పుడు ఆయన నా మాట వినలేదు అంటున్నారు. ఇప్పుడు ఇందులో కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు ఉన్నాయి, తగాదాలు ఉన్నాయి, కోట్లాడుకుంటారని చెప్తున్నారు. మళ్ళీ ఈ పార్టీలో చేరారు, మళ్ళీ రేపు ఇంకొక పార్టీలోకి వెళ్ళి ఇదే చెప్తారా?
ఇక
అంటే పార్టీ మారిన సమయంలో మీరు ఈ విధంగా శరాగతమైన బాణాలను ఎదుర్కొంటున్నారు. అది మీ బిడ్డ కోసమని కొంతమంది, మీకోసమని కొంతమంది అంటున్నారు. బాధ అనిపించింది అసలు ఈ పార్టీ మారడమే, లేకపోతే మా బిడ్డకు సీటే తీసుకోకపోతే ఈ సమస్యలన్నీ వచ్చేవి కాదు, నేను ఇన్ని సమాధానాలు చెప్పుకోవాల్సి వచ్చేది కాదని.
నేను
కూడిన రాజకీయాలు చేస్తారు కడియం శ్రీహరి అన్నప్పుడు ఆ పార్టీలో ఇన్నాళ్ళు ఎందుకు కొనసాగారు? విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాడు కడియం శ్రీహరి అన్నప్పుడు ఆ పార్టీలో ఇన్నాళ్ళు ఎందుకు కొనసాగారు?
విలువలు అనే
పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో కావ్య గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి? ఒకటి, ఎందుకంటే రాత్రికి రాత్రి బీఆర్ఎస్కు డోకా ఇచ్చి బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో కేసీఆర్ మిమ్మల్ని ఎలాగైనా ఓడించాలన్నటువంటి ఒక కంకణం కట్టుకుంటారు. వాళ్ళు గెలవకపోయినా కానీ బీజేపీకి సపోర్ట్ చేయాలన్నటువంటి ఒక అంతర్గతమైనటువంటి ఒప్పందం కుదురుతుంది. సో ఈ సందర్భంలో ముగ్గురు బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే, సుధీర్ కావచ్చు, మీరు కావచ్చు, తర్వాత తను ఆరూరి రమేష్ కూడా కావచ్చు. ఈ సందర్భంలో మీరు ఎంత గట్టిగా గెలుస్తారని అనుకుంటున్నారు? ఎందుకంటే కాంగ్రెస్కి రాత్రి రాత్రి పారాషూట్ లీడర్గా బీఆర్ఎస్ నుంచి వెళ్ళినటువంటి నేపథ్యంలో అక్కడ వాళ్ళు మీకు ఎందుకు సపోర్ట్ చేయాలి సార్?
నిజంగానే అలాంటి ఎత్తుగడ ఉంటుందా సార్? కేసీఆర్ దగ్గర మీరు దగ్గర నుంచి చూశారు కదా కేసీఆర్ని.
నాకు ఆ వివరాలు తెలియదు.
ఈ జిల్లాకు సంబంధించి మీ నియోజకవర్గానికి పక్కనున్న పొన్నాల లక్ష్మయ్య పార్టీ మారినప్పుడు 82 ఏళ్ల వయసులో ఏం సాగు వచ్చింది ఆయనకి? కాంగ్రెస్ పార్టీ అన్నీ ఇచ్చింది, పీసీసీ పదవి ఇచ్చింది, సీట్ ఇచ్చింది, 50 ఏళ్ళతో 40 ఏళ్ళతో ఓడిపోయాడు ఆయన అని అన్నారు.
ఎవరు నేనన్నానా?
72 ఏళ్ల వయసులో కడియం శ్రీహరిని చేర్చుకున్నప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్తాడు దీనికి సమాధానం? డిప్యూటీ సీఎం పదవి ఇచ్చింది, ఎంపీ చేసింది బీఆర్ఎస్, దాన్ని వదిలిచ్చాడు. వదిలిచ్చిన రూల్స్ ఏమీ లేవు
ఏమున్నాయి రూల్స్?
అంతే.
ఎవరి విజయం కొరకు ఎవరి వేసే ఎత్తుగడలు వాళ్ళకుంటాయి, ఎవరి వ్యూహాలు వాళ్ళకుంటాయి. ఆ వ్యూహాల ప్రకారము ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తుంటారు.
సార్ మొన్న ఒక ప్రెస్ మీట్లో పాలకుర్తిలో మాట్లాడుతూ మీరు మీటింగ్ అనుకుంటా, యశస్విని రెడ్డిని చూసి నేర్చుకో, సిగ్గు లేకుండా ఓడిపోయిన సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాను అని ఎర్రబెల్లి ఉద్దేశించారు. అంటే ఓడిపోతే సిగ్గుండొద్దా సార్? సార్, ఎర్రబెల్లి దయాకర్ రావు పక్కవారిని ఎప్పుడు మోసం చేస్తుంటారు.
దానికి సమాధానం చెప్పవలసి వస్తుంది కదా.
మీరు ఇప్పుడు మీకు అనుభవము, గతంలో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా కొన్నిసార్లు సందర్భాల్లో కామెంట్ చేశారు,
కాదండి, పార్టీ మారి ఒక్క మాట అండి, పార్టీ కడియం శ్రీహరి పార్టీ మారిండు, కడియం శ్రీహరి పార్టీ మారిండు అని అంటాను కదా.
టీడీపీలో ఉండి బీఆర్ఎస్కి సుపారీ ఇచ్చాడు అని.
ఎవరు పార్టీ మారలేదండి? కేసీఆర్ పార్టీ మారలేదా? దయాకర్రావు పార్టీ మారలేదా? ఎవరు పార్టీ మారలేదు? దయాకర్రావు పార్టీ మారినది మామూలు విషయం కాదండి. నేనేమో ఎన్నికలకు ముందు వచ్చిన, కానీ మొత్తము తెలుగుదేశం పార్టీని అంతా నాశనం చేసి ఎమ్మెల్యేలందరినీ తీసుకొచ్చి ఇక్కడ చేర్చింది దయాకర్రావు కదా.
సార్, టీడీపీలో ఉండి బీఆర్ఎస్కి
అంటే ఇప్పుడు నేను ఒక మాట చెప్పేటప్పుడు నేను ఒక మాట
మొత్తంగా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ మీద చర్చ జరుగుతుంది. అప్పట్లో ఉన్నటువంటి అధికారుల పైన మీద కూడా యాక్షన్ తీసుకుని అరెస్ట్ చేశారు. మీరు ఎప్పుడైనా ఫోన్ ట్యాపింగ్ని ఫేస్ చేశారా?
లేదు,
ఈ అంశాన్ని ఎలా తీసుకుంటారు? ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న నాళ్ళు వ్యక్తిగత విషయాలతో పాటు రాజకీయపరమైనటువంటి అంశాలను కూడా ట్రాక్ చేశారు.
అది చాలా
కారణం ఓనర్షిప్ ఇవ్వలేదని ఒక అంశాన్ని, ఓనర్షిప్ ఇవ్వలేదు. బీఆర్ఎస్ పార్టీని వీడడానికి కారణంలో భాగంగా ఒకటి చెప్పారు మీరు, పార్టీ ఓనర్షిప్ ఇవ్వలేదు మాకని. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మీకు మెంబర్షిప్ ఇచ్చి ఉంటారు కానీ ఓనర్షిప్ ఇస్తారని నమ్మకం ఉందా మీకు? చెప్పారా ఎప్పుడైనా?
కదా.
చెప్తే వద్దన్నారా? మా పార్టీ అంటే మీకు అనుభవం ఎదురైందా?
లేదా బీఆర్ఎస్
సార్, అపోజిషన్ లీడర్గా మీకు ఏమన్నా అప్పుడు ఆఫర్ ఇస్తామని చెప్పారు సార్?
టీడీపీలోనే
ఎందుకంటే కేసీఆర్ గాయపడ్డప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ముందు పెట్టి నడిపించాలని చర్చ జరిగిందా?
లేదండి. ఎక్కడండి? నేను ఒక మాట ఎందుకంటే
ఇచ్చారా సార్?
లిమిటెడ్ కంపెనీలో
ఎందుకో సమ్ టైమ్స్ పవర్ షేర్ చేయడానికి ఇష్టపడరండి, పవర్ షేరింగ్ను ఒప్పుకోరు.
మీరు ఎక్స్పెక్ట్ చేశారు సార్? మీరు ఎక్స్పెక్ట్ చేశారా? ఆశించారా? ఒక దళిత నేతగా ముందుండి టీఆర్ఎస్ లాంటి పార్టీకి ఎల్పీగా అపోజిషన్ లీడర్గా ఉండాలన్నటువంటి ఆశ ఏమైనా ఉండండి మీకు?
నేనేమి ఎక్స్పెక్ట్ చేయలేదు.
బీఆర్ఎస్ పార్టీలోకి ఆర్ఎస్ ప్రవీణ్ చేరారు, బీఆర్ఎస్లోకి ఆర్ఎస్ ప్రవీణ్ చేరారు. ఆర్ఎస్ ప్రవీణ్కి ప్రాధాన్యత పెరిగింది, ఆ నేపథ్యంలో నాకు ప్రాధాన్యత తగ్గుతుందని మీరు బయటకు వచ్చారా?
అర్థం కాలేదు.
బీఆర్
ఆర్ఎస్ ప్రవీణ్ గారు అక్కడ జాయిన్ అయ్యారు కదా.
లేదండి, RS Praveen is my best friend. RS Praveen గురుకుల
పార్టీలోనే ఆర్ఎస్ ప్రవీణ్కి చేరాడు అనుకోవచ్చా? కరెక్ట్ పార్టీలోనే ఆర్ఎస్ ప్రవీణ్ చేరాడు అనుకోవచ్చా? అంటే స్వేచ్ఛ లేదని మీరు చెప్తుంటారు కదా.
అది కాలం నిర్ణయిస్తుంది. Right person in wrong party అని నేను అనుకుంటున్నా.
బీఆర్ఎస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అన్నారు కదా, మొన్నటిదాకా ఆ లిమిటెడ్ కంపెనీలో మీ పోస్ట్ ఏంటి సార్?
అది అనుభవించాము కదా అన్ని.
టీడీపీలో పుట్టారు, అది ప్రాంతీయ పార్టీ.
కానీ టీడీపీ
తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చారు, అది ప్రాంతీయ పార్టీ.
కాదు, ఏ మాట అయినా ఒక్క
దానికి దీనికి తేడా ఏముంది? తర్వాత చర్చలో వచ్చిన నిర్ణయాన్ని తీసుకోవాలి కానీ చంద్రబాబు తీసుకున్న నిర్ణయాన్ని ఇదే చర్చని పెట్టడం కూడా తప్పే కదా.
కానీ తెలుసు,
మీరు వెళ్ళిన కాంగ్రెస్ పార్టీ అప్పుడే ఎక్స్పైరీ డేట్ ఎందుకు రాసుకుంటుంది సార్?
అర్థం కాలేదు.
మీరు వెళ్ళిన కాంగ్రెస్ పార్టీ ఎక్స్పైరీ డేట్ రాసుకుంటుంది. నిన్న కూడా సంగారెడ్డిలో మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు, 10 ఏళ్ళు అధికారం మాదే, 10 ఏళ్ళు మేమే ఉంటాం, 10 ఏళ్ళే మేము ఉంటాం అని చెబుతున్నారు. ఏంటిది? కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు మీకు తెలుసా సార్?
తెలుసు.
తెలుసు. మొత్తం 6లో 6 బాగా వంట బట్టి పట్టినట్టున్నారు సార్.
6 గ్యారంటీలు, 13 హామీలు, ఐదు న్యాయ న్యాయాసు 25 హామీలు.
ఆ 13లో ఎన్ని అమలు అవుతున్నాయి సార్ ఇప్పటికి?
ఇప్పుడు 5 వరకు వచ్చినాయి.
అసలే అమలు కావడం లేదని కదా, అసలే అమలు కావడం లేదని కదా.
5, 6, 6 వరకు వచ్చాయి. అయితే ఇక మనం
వాసిన రైతు భరోసాని మీరు పేరు మార్చారు, రైతు భరోసాని నాట్లు కోతలు కోసినప్పుడు కూడా ఇవ్వలేదనేది ఒక ఆరోపణ ఉంది సార్. 12,000 15,000 చేస్తా ఉన్నారు, 12,000 మాత్రమే ఇస్తున్నారని.
ఇప్పుడు ఈ క్రాప్ నుంచి అంటే వానాకాలం పంట నుంచి ఇస్తా అని చెప్పారు కదా.
6 గ్యారెంటీలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగాయి. అదే 6 గ్యారెంటీలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి శాపంగా మారబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించడానికి 6 గ్యారెంటీలను అమలు చేయకపోవడం మూలంగానే అనేది అంటున్నారు. ఏం చెప్తారు మీరు? అప్పుల కుప్పగా మిగిలిపోయింది, చిప్ప చేతికిచ్చారు కేసీఆర్ ప్రభుత్వం అని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. భరించలేని అప్పులు, భారమైన అప్పులు, మరొక వైపు ఈ 6 గ్యారెంటీలు. మీకున్న అనుభవం ప్రకారం మీరు సుదీర్ఘకాలంగా మంత్రిగా పనిచేశారు, ఉప ముఖ్యమంత్రిగా, ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి స్టేట్కి సంబంధించి?
కొంత ఫైనాన్షియల్
నా బడ్జెట్ సెషన్లో మీరు డిప్యూటీ సీఎం భట్టి గారు మాట్లాడుతున్న సందర్భంలో బడ్జెట్ అంచనాని రీచ్ అవ్వడానికి -15 are -20% ఉంటుంది అని చెప్తే ఓకే మీరు నిజం చెప్పారని అన్నారు. ఒకవైపు మీరు వనరులు పెంచుకుంటామంటున్నారు, బడ్జెట్లో అంచనాలను మీరు రీచ్ కాలేరని మీరు లాస్ట్ అసెంబ్లీలో చెప్పారు. దాన్ని ఎట్లా బడ్జెట్ అంచనాకి 15% లెస్ చేసుకున్నాం మేమని భట్టి గారు చెప్పారు సభలో. దాన్ని మీరు 15 కాదు ఇంకెక్కువనే ఉంటుంది, సరే 15 అయినా చెప్పారు, ఓకే అన్నారు. మళ్ళీ కొద్దిసేపటి క్రితమే మీరు తెలంగాణలో వనరులు పెంచుకుంటామని చెప్తున్నారు. అప్పుడు చెప్పిన కడియం శ్రీహరి మాటకి ఇప్పటికీ ఏంటి తేడా?
ఏ ప్రభుత్వమే ఏ ప్రభుత్వం
సార్, మీరు గత ఎన్నికల ప్రచారంలో చెప్పారు కాంగ్రెస్ ఇచ్చిన హామీలని జీవితంలో ఎప్పుడైనా అమలు చేయలేదు, అమలు కానటువంటి అలవి కానటువంటి హామీలు ఇచ్చారని చెప్పారు. మళ్ళీ మీరు ఇప్పుడు చేయగలుగుతుంది వనరులు సమకూర్చుకుంటే అని చెప్తున్నారు. మీరు ఎప్పుడు ఇంకా మళ్ళీ భవిష్యత్తులో పోటీ చేసే అవకాశం కూడా ఉండదని. కానీ కేటీఆర్ చెప్తున్నారు పార్టీ మారిన చోట ఖచ్చితంగా ఉప ఎన్నిక జరుగుతుంది, స్టేషన్ ఘన్పూర్లో కూడా జరుగుతుంది అంటారు. ఒకవేళ ఉప ఎన్నిక వస్తే మీరు డిస్క్వాలిఫై అయ్యి ఉప ఎన్నిక వస్తే మీరు పోటీ చేస్తారా లేదా?
చూద్దాం, will wait and see what.
Sir, BRS ఉన్నప్పుడు అన్నారు, ఈ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మీరు అన్నారు ఈ సంవత్సరం పాటు ఉండదు ఈ ప్రభుత్వం అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇప్పుడు మీరు వచ్చారు, ఒక 5 ఏళ్ళు ఉంటుందా గ్యారంటీగా చెప్తారు ఏమన్నా?
ఈ ప్రభుత్వం ఫుల్ టర్మ్ ఉంటుందండి, ఏమీ అనుమానం లేదు.
మీరు వచ్చారు.
అప్పుడు ఎందుకు వచ్చింది సార్ అనుమానం? అప్పుడు ఆ రోజు బొటాబొటి మెజార్టీ ఉందని మీరు ఇటు వచ్చారా, బలంగా చేద్దామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని? ఇంకెవరన్నా తీసుకొస్తారా మీతో పాటు?
ప్రభుత్వ ఇబ్బంది ఏం లేదు.
రానున్న రోజుల్లో తెలంగాణ పొలిటికల్ సీన్పై కేవలం fight between BJP and Congress ఉంటుందా, బీఆర్ఎస్ కనుమరుగవుతుంది? ఎందుకంటే బీఆర్ఎస్లో దాదాపు చాలా సంవత్సరాల పాటు ఉన్నారు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి పుట్టగతులు ఉండవు, భవిష్యత్తులో అధికారంలోకి వచ్చే అవకాశాలు లేవన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. మీ రాజకీయ పార్టీలు కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, మీరు కావచ్చు, తర్వాత రేవంత్ రెడ్డి కూడా కావచ్చు, బీఆర్ఎస్ ఉంటుందా ఉండదా?
ప్రస్తుత
పూర్తిగా ఉంటుంది ప్రభుత్వం అని అంటున్నారు. కానీ రీసెంట్గా చేవెళ్ళ సభలో కేసీఆర్ మాట్లాడుతూ అన్నారు, కాంగ్రెస్లో ఉన్నటువంటి 20 మంది ఎమ్మెల్యేలు కూడా నాతో టచ్లో ఉన్నారు, కూల్చేద్దాం రమ్మంటే నేనే వద్దన్నాను.
It's only mind game.
మరోవైపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో పెను మార్పులు రాబోతున్నాయి.
అధికార పార్టీ
వస్తాయని చెప్తా ఉన్నారు కదా సార్.
ఎవరు?
కాంగ్రెస్కి 17కు 17 వస్తాయి, బీఆర్ఎస్కి ఏమి రావంటున్నారు కదా.
కాంగ్రెస్కు 17కు 17 వస్తాయని నేను చెప్పలేదండి.
అంత బలంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్లో ఉన్న మిమ్మల్ని, బీఆర్ఎస్లో ఉన్న దానం నాగేందర్ని, బీఆర్ఎస్లో ఉన్న సునీతా మహేందర్ రెడ్డిని, ఇంకేదో పార్టీలో ఉన్న మధు గౌడ్ని, ఇలా అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు ఏరుకొని పోటీ పెట్టించుకుంటే
నేను చెప్పాను కానీ
రాజకీయ పార్టీలు కనుమరుగవ్వడం అనేది ఉంటుంది సార్. బీఆర్ఎస్ 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు అందరినీ చేర్చుకుంది, సర్పంచ్ స్థాయి నుంచి తీసుకొచ్చింది. కాంగ్రెస్ లేదు, ఖతం అయిపోయింది అని చెప్పారు. కానీ కాంగ్రెస్ మొన్న అధికారంలోకి వచ్చింది.
అంటే ఇప్పుడు మేము కూడా అట్లనే అనుకున్నామండి.
అడగండి.
కడియం గారు, కావ్యకు ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
కడియం శ్రీహరి గారి కూతురుగా కాకుండా కడియం శ్రీహరి బిడ్డను మతం పేరుతో బీజేపీ, ప్రాంతం పేరుతో బీజేపీ వేరు చేసి చూపిస్తుంది. మహమ్మద్, కావ్య, నజీర్ అంటుంది. అదేవిధంగా గుంటూరుకు సంబంధించిన వ్యక్తికి వరంగల్లో ఎందుకు గెలిపించాలని కూడా ప్రచారం చేస్తున్నారు బీజేపీ. ఏం చెప్తారండి? ఎంపీగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మీరు వరంగల్ జిల్లాకు చేసింది ఏముంది? గతంలో 10 ఏళ్ళు పైగా మంత్రిగా పనిచేశారు. ఏం చేశారంటే ఏం చెప్తారు కడియం శ్రీహరి గారు?
బీఆర్ఎస్ అధికారంలోకి రాలేదు కాబట్టి మీరు అన్ని విమర్శలు చేస్తున్నారు. ఒకవేళ బీఆర్ఎస్లో అధికారంలోకి వచ్చి ఉంటే అసలు మీరు ఇలా విమర్శలు చేసేవారా? కానీ ఇప్పుడు అధికారంలోకి ఒకవేళ
ఈయన ఎప్పుడు ప్రశ్నిస్తూ ఉంటాడు
సార్, ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఉంటే కడియం శ్రీహరి రాజీనామా.
ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్లోకి రాజయ్య రీఎంట్రీ ఇచ్చారు. బీఆర్ఎస్లోకి రాజయ్య రీఎంట్రీ ఇచ్చాడు. యాక్చువల్గా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో, ఆ పార్లమెంట్ ఎన్నికల్లో మీకు వ్యతిరేకంగా ఫైట్ చేయడానికి, మీకు వ్యతిరేకంగా పనిచేయడానికి రాజయ్యను ఒక బాణంలా కేసీఆర్ వాడతారని మీరేమైనా
తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ మీద గత కొంతకాలంగా ఫైట్ జరుగుతుంది. మీరు కూడా ఆ జాతికి సంబంధించిన బిడ్డనే. బీజేపీతోనే ఎస్సీ వర్గీకరణ సాధ్యమని మందకృష్ణ మాదిగ అంటున్నారు. ఆ పార్టీకి మద్దతు ప్రకటించారు. ఆ పార్టీ నుంచి కొంతమంది ఎంపీ అభ్యర్థులు కూడా మందకృష్ణ మాదిగ బరిలోకి దింపారు. నిజంగా ఎస్సీ వర్గీకరణ జరుగుతుందా? ఒకవేళ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మీరు ఎటువంటి ఒత్తిడి తీసుకొస్తారు కాంగ్రెస్ పార్టీ నుంచి? ఈ ఎస్సీ వర్గీకరణ మీద మీ స్టాండ్ ఏంటి? మందకృష్ణ మాదిగ స్టాండ్ కరెక్టేనా కాదా? మందకృష్ణ మాదిగ ఒక వేదిక మీద హక్కున చేసుకొని నరేంద్ర మోడీ గారు వెన్నుతట్టారు, ఆయన ఏడ్చాడు, ఖచ్చితంగా మోడీ గారితోనే అవుతుందని ఆయన కూడా భరోసా
అది ఆయన నమ్మకం అండి, అది ఆయన నమ్మకం.
కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలో ఆ ప్రభుత్వ ఏర్పాటుకి ఎంతవరకు అవకాశం? ఒకవైపు బీజేపీ దూకుడుగా ఎన్నికల ప్రచారం చేస్తుంది, అయోధ్య రామ మందిరంతో పాటు చాలా అంశాలు లేవనెత్తుంది. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వం కేంద్రంలో వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనుకుంటున్నాను?
సార్, వర్గీకరణ అంశం వరంగల్ పార్లమెంట్లో మీకేమైనా తలనొప్పిగా భావిస్తున్నారో? దాన్ని ఎట్లా అధిగమించగలుగుతారు? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మాలలకు టికెట్లు ఎక్కువ ఇచ్చింది, మాదిగలకు తక్కువ ఇచ్చింది అనే అంశాన్ని పట్టుకొని మందకృష్ణ ఎజెండాగా తీసుకుంటున్నారు. దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయగలుగుతారు?
మీరు పుత్రికా వాత్సల్యంతో కాంగ్రెస్ పార్టీలో చేరారు, కూతురుకు టికెట్ ఇప్పించుకున్నారు, గెలిపించడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారు. పాపం కేసీఆర్ గారి కూతురు అక్రమంగా కేసులు పెట్టారు, లిక్కర్ స్కామ్లో తీహార్ జైల్లో ఉంది.
కాంగ్రెస్ పార్టీ ఏడాది కంటే ఎక్కువ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏడాది కంటే ఎక్కువ ఉండదు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ బరాబర్ అధికారంలోకి వస్తుంది. అప్పుడు మా దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకున్నా కానీ ఈ వెళ్ళిపోయిన వాళ్ళందరూ ఎవరిని కూడా పార్టీలోకి ఒక నిమిషం చేర్చుకోమని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు.
సార్, ప్రభుత్వం కూలిపోతుందని బీఆర్ఎస్ నేతలు అంటున్నారంటే వాళ్ళు ప్రభుత్వాన్ని కోల్పోయారు కాబట్టి అంటున్నారు అనుకోవచ్చు. కానీ బీజేపీ నేతలు కూడా అంటున్నారు పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో పెను మార్పులు వస్తాయి, వచ్చేది డబుల్ ఇంజన్ సర్కారే, మన ప్రభుత్వాన్ని తేబోతున్నాం అంటే మీ కాంగ్రెస్ పార్టీలోనే ఒక ఏక్నాథ్ షిండే ఉన్నాడు అని కూడా చెప్తా ఉన్నారు.
ఏమి రావండి, డబుల్ ఇంజన్ లేదు, ట్రిపుల్ ఇంజన్ లేదు.
కడియం శ్రీహరి గారికి ఫ్యూడల్ మెంటాలిటీ అంటే నచ్చదు, దొరల భూస్వామ్య భావజాలం అంటే అసలు నచ్చదు. ఆయన ఆ పునాదుల మీదనే పెరిగారు ఆత్మగౌరవంతో. ఒక దొరతోనే తట్టుకోలేకుండా పార్టీ నుంచి బయటకు వచ్చిన కడియం శ్రీహరి ఇంతమంది దొరల మధ్యలో ఇమడగలుగుతారా?
కావ్య టికెట్తోనే సరిపెట్టుకుంటారా? రేపు మంత్రి పదవి కూడా అడుగుతారా?
గారిని కాంగ్రెస్లోకి తీసుకురావడం అంటే మీ సామాజిక వర్గానికి సంబంధించి, దళిత సామాజిక వర్గానికి సంబంధించి మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొని రావడం అంటే ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో పాతుకుపోయి ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి దళిత నేతలకు చెక్ పెట్టడానికి కడియం శ్రీహరిని కాంగ్రెస్లోకి తీసుకొని వచ్చారు. పాత పరిచయాలు ఇవి ఇంకా బాగా ఉపయోగపడ్డాయనేది ఒక ఇంటర్నల్గా కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ.
పార్టీలో ఉన్న సంగతి మర్చిపోతున్నట్టుంది మీరు. మీరు కాంగ్రెస్
నేను
సీఎం రేవంత్ రెడ్డి లాగా కాకుండా కోమటిరెడ్డి లాగా మాట్లాడకండి అన్నా కూడా మిమ్మల్ని ఏమనలేదు సార్. ఎందుకు సార్ అంత సాఫ్ట్ కార్నర్ కడియం శ్రీహరి మీద?
ఎవరికి
రేవంత్ రెడ్డికి
తెలియదండి, మీరు తెలుసుకోవాలి,
ఎక్కడో సింక్ అయి ఉంటారు కదా మీరు.
మీరే తెలుసుకోవాలి ఏంటిది అనేది.
శ్రీహరి గారు, ప్రాంతీయ పార్టీలు ఒకసారి కింద పడితే మళ్ళీ లేవలేవంటారు.
కానీ ఇదే అసెంబ్లీ సమావేశాల్లో
తెలుగుదేశం పార్టీ కూడా తెలంగాణలో వివిధ కారణాల వల్ల, ప్రధానంగా తెలంగాణ సెంటిమెంట్ వల్ల పూర్తిగా కింద పడిపోయింది, కనుమరుగు అయిపోయే పరిస్థితికి వచ్చింది, కనుమరుగు అయిపోయింది కూడా. ఇక బీఆర్ఎస్ కూడా 10 ఏళ్ళు అధికారంలో ఉంది. ఇప్పుడు అధికారం కోల్పోగానే ఆ పార్టీ నుంచి అందరూ కూడా బీజేపీలో కొంతమంది చేరుతున్నారు, కాంగ్రెస్ పార్టీలో కొంతమంది చేరుతున్నారు. అసలు ప్రాంతీయ పార్టీలకు ఇంకా తెలంగాణలో భవిష్యత్తు ఉందనుకుంటున్నారా?
మీ చేరికను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎలా జీర్ణించుకుంటూ ఎలా యాక్సెప్ట్ చేస్తున్నాయి? అక్కడ మొన్న స్టేషన్ ఘన్పూర్లో గొడవ జరిగింది, పరకాల్లో గొడవ జరిగింది, సన్నాహక సమావేశాల్లో, వీటిని ఎలా కోఆర్డినేట్ చేస్తారు?